హే గాయ్స్, నమస్తే అందరికీ. So long video first time మా కొత్త ఇంట్లోకి వచ్చినాక నేను పోస్ట్ చేస్తున్నా. అంటే గృహప్రవేశం వీడియో అయితే పోస్ట్ చేసిన, దాని తర్వాత చాలా రోజులు అయింది వీడియో పోస్ట్ చేయక. సో ఫైనల్గా బోనాలకి అనుకున్నాను అనమాట. సో మనకి ఎంత ఆస్తులున్నా ఎన్ని ఉన్నా అమ్మ నాన్న పంచే ఆస్తి మనము సొంతం ఇంట్లో ఉన్న ఆ గర్వం వేరే ఉంటుంది కదా. సో మాకు మన అమ్మ, మా నాన్నమ్మ కానీ మా తాత కానీ మాకు ఆస్తులు ఇవ్వలేదన్నమాట. సో మాకు ఎవరు ఇవ్వకపోయినా మాకైతే మేము సొంతంగా కొనుక్కున్నాము. బట్ ఎంత కొనుక్కున్నా కూడా అది మాకు సెట్ అవ్వలేదు. సో గవర్నమెంట్ ఇచ్చిన దానికి మేము ఇట్లా రెనోవేట్ చేసుకొని మా ఇంట్లో, మా సొంత ఇంట్లో మేము ఇట్లా పూజలు చేసుకుని ఉంటే నిజంగా తృప్తిగా అనిపించింది. అంటే రెంట్ హౌస్లో మనం ఎంత క్లీన్ చేసినా ఏం చేసినా కూడా అది ఎప్పటికైనా రెంటే కదా అనేసి అనిపిస్తుంది అనమాట. సో మన సొంతం ఇంట్లో మనం ఇట్లా పూజ చేసుకుని ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. సో మేము ఫస్ట్ టైం బోనం అయితే కొత్త ఇంట్లో చేసేసినాం అనమాట. నేను నిజంగా సూపర్ ఎక్సైటెడ్ ఉండే. పొద్దున్న లేచి మేము ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నా కూడా కొంచెం హడావుడి హడావుడి అయ్యింది. సో మేము డైలీ కడప కడుగుతుంది అనమాట మమ్మీ, అందుకే మేము ఇట్లా ఎల్లో పెయింట్ అది ఏమి వేపియలేదనమాట. యాక్చువల్గా చెప్పాలంటే టైం లేకుండే గృహప్రవేశం అప్పుడు ఇంకా ఏదో అట్లా అయిపోయిందనమాట. మళ్ళీ మాకు వీలైనప్పుడు మంచిగా పెయింటింగ్ చేపించి బొట్లు పెట్టేద్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. అది ఎప్పటికీ కుదురుతుందో తెలియదు కానీ మేమైతే డైలీ ఇట్లా గడపకి పసుపు పెట్టేసుకుంటాం అనమాట. ఎందుకనంటే గడప అనేది లక్ష్మీదేవి ఇంటి ఆడపిల్లతోటి సమానం అనేసి అంటారు కదా. సో మేము ఇట్లా పిండితోటే ముగ్గులు పెట్టేసి మేము పిండితోటే బొట్లు అయితే పెట్టేసుకుంటాం అనమాట. సో మా ఇంటి ముందు మాకు కొంచెం స్పేస్ ఉంది, ఆ స్పేస్లోనే మేమైతే ముగ్గు పెట్టేసి ఇట్లా చేసుకుంటాము ఎవ్రీడే. ఇంకా పండగ కదా, మమ్మీ అయితే ఈ ఆర్టిఫిషియల్ కలర్ తీసుకుంది. నాకైతే నచ్చలేదు ఆర్టిఫిషియల్ కలర్, కానీ వేసినాక సూపర్ లుక్ వచ్చిందనమాట. మా మమ్మీ అయితే చాలా హ్యాపీ అయ్యింది. సో చూస్తున్నారు, గడప ముందు ముగ్గేస్తే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేనైతే ఈ ముగ్గు చాలా రోజుల క్రితం వేసిన, ఆల్మోస్ట్ మర్చిపోయినా అనిపించింది, బట్ ఫైనల్గా మస్తు వచ్చింది. తర్వాత ఏంటి ఇంకా బోనం స్టార్ట్ చేసిన, వీడియో తీయడానికి అయితే ఎవ్వరు లేరు. సో లాస్ట్ ఇయర్ నేను నా షార్ట్ వీడియోలో చెప్పిన, మా చెల్లి అయితే వచ్చేసిండే, నాకు కొంచెం హెల్పింగ్కి ఉండే. బట్ ఈసారి మా చెల్లిని ఇన్వైట్ చేసినా కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ పిన్నికి ఉన్నాయని చెప్పేసి మా చెల్లె రాలేదనమాట. ఫైనల్గా బోనం అయితే చేసినా, కానీ ఏ మిస్టేక్ చేసినో నాకు తెలియదు, కానీ నేను నిజంగా చాలా డిసప్పాయింట్ అయినా. లిటరలీ నేనైతే ఏ చేసినా కళ్ళకి నీళ్ళు ఆగలేదనమాట. సో అది తప్పే కాదంట. తర్వాత ఒక అమ్మవారిని అడిగితే, అంటే అమ్మవారు వచ్చే ఆంటీని అడిగితే తను ఏం చెప్పిందంటే, ఏం కాదమ్మా అట్లాంటివన్నీ అపోహలు పెట్టుకోవద్దు, నువ్వు అమ్మవారికి అయితే బోనం సమర్పించుకున్నావు కదా అనేసి అన్నదనమాట. సో నేను బోనం చేసేటప్పుడు మంచిగానే చేసిన, కానీ అది ఎత్తేటప్పుడు నేను కొంచెం ఆయిల్ ఎక్కువ పోసేసిన అనమాట, తెలియక మనం ఇంట్లో దీపం పెట్టుకున్నట్టు. సో దానివల్ల ఆయిల్ కొంచెం ఒలికి నా తలపైన పడేసరికి నేను ఇంకా అంటే కళ్ళల్లో పడేసరికి నేను కొంచెం క్లీన్ చేసుకొని వచ్చిన. వచ్చిన తర్వాత కూడా కింద కూడా నాకు ఎవరో తగిలి నా చేతికి మళ్ళీ కొంచెం మొలికిందనమాట పైన. ఏందో ఇట్లా అవుతుంది, అసలు నేను బోనం తీసుకెళ్తానా లేదా అని మస్తు భయం అనిపించింది. నేను ఇంత ముందుకు ఇట్లనే ఒక ఆంటీ కూడా, నువ్వు హెల్త్ ఇష్యూ ఉంది కదా, నువ్వు బోనం ఎత్తుకుంటావా పడేస్తావా అన్నప్పుడు అనుకోకుండా నా చేతుల్లో నుంచి దీపము పడిందనమాట. అంటే బోనం సమర్పించుకున్న తర్వాతనే, కానీ అది నేను చాలా సెంటిమెంట్ లాగా ఫీల్ అయినా అనమాట. అప్పటి నుంచి కొన్ని రోజులు నేను బోనం ఎత్తుకోలేదు. మళ్ళీ లాస్ట్ 6 ఇయర్స్ నుంచి కంటిన్యూగా నేనే బోనం ఎత్తుకుంటున్నాను ఇంట్లో. సో అందరు అంటున్నారు ఇట్లా సపరేట్గా వండొద్దు అని చెప్పి, బట్ ఇవాళ రేపు అందరు ఇట్లనే వండి చేస్తున్నారు కదా, అంటే సపరేట్గా వండి ఇట్లా బోనంలో వేస్తున్నారు. అంటే అప్పట్లో అంటే కుండలలో చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇట్లా సర్వలు బిందెలు చేస్తున్నారు కదా, సో ఇట్లనే చేస్తున్నారు. సో అందరినీ చూసి నేను కూడా చేసేసిన. ఏమైనా తప్పు అయితే మమ్మల్ని క్షమించండి, అంటే నాకు తెలిసి తెలియక ఏమైనా చేస్తే. సో ఇట్లా నూనె అయితే నేను ఎక్కువ పోసేసిన తెలియక, దానివల్ల నా పైన నూనె ఒలికింది. నేనేదో తప్పు చేసేసినానేమో, నేనేదో మిస్టేక్ చేసినానేమో అని చెప్పేసి నాకైతే కళ్ళకి వాటర్ ఇట్లా ఆగలేదన్నమాట. సో మా అపార్ట్మెంట్లో అందరూ చాలా బాగుంది నీ బోనం, నువ్వు బాధపడకు, అమ్మవారికి చేరుతుంది అన్నారు. నిజంగా లిటరల్లీ దీపము కొండెక్కింది లిటరల్లీ నేను తీసుకెళ్తుంటే. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ దీపం పెడితే నేను ప్రదక్షిణాలు చేసినంతసేపు అయితే దీపం వెలుగుతూనే ఉంది. నేను ఆ వీడియో క్యాప్చర్ చేయడం అయితే మిస్ అయినా, కానీ ఫైనల్గా నాకైతే దర్శనం క్రేజీ అంటే క్రేజీ అనిపించింది, సూపర్ అనిపించింది. ఇదే నేను ఏదో సెట్ చేసుకున్నా పెట్టుకున్నా, సరే పెట్టండి అన్న, మా అన్నయ్య పెట్టడం సరిగా పెట్టలేదా, నేను మంచిగా పెట్టుకోలేదా నాకు తెలియదు, కానీ ఇక్కడనే స్టార్ట్ అయింది. ఇంకా నా కళ్ళల్లో పడింది అని చెప్పేసి నేనైతే క్లీన్ చేసుకుంటున్నా. సో ఆ మమ్మీ కూడా మిస్టేక్ ఏం చేసిందంటే దానికి అగరబత్తీలు పెట్టడం వల్ల అది కొంచెం నాకు ఎవరికో ఒకరికి పడింది, దానివల్లే అది అయింది అనుకుంటా. సో ఏదైతే ఏంది, నేనైతే అమ్మవారికి బోనం అయితే సమర్పించుకున్నా, సూపర్ అనిపించింది. సో చూస్తున్నారు కదా ఆయిల్ అంతా ఫేస్ మీద పడింది. సో గుడి అయితే సూపర్ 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 కూల్ ఉండే, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా మా బోనం అయితే మేము అమ్మవారికి సమర్పించుకున్నాం. అమ్మవారికి బోనం సమర్పించుకున్నాకనే నాకైతే మనసు ప్రశాంతంగా అనిపించింది. అక్కడ ఒక 5 మినిట్స్ కూర్చున్నాక, అమ్మ నేనైతే ఏం తప్పు చేయలేదు, నా వల్ల ఏమైనా తప్పు అయితే క్షమించు అని చెప్పేసి నేను దేవుడికైతే దండం పెట్టుకున్నా. సో నా వీడియో నచ్చితే ఒక లైక్ వేసి నా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ అందరి ముందుకు వచ్చేస్తాం.